అనగనగా ఒక కలకత్తా నగరం అని ఉంది. అప్పుడు ఒక భయంకరమైన కరువు వచ్చింది. అప్పుడు అక్కడున్న ప్రజలు ఆకలితో తట్టుకోలేక అలమటించిపోయారు. అప్పుడు శారదమ్మ వాళ్ళ తండ్రి శారదమ్మ వాళ్ళ తండ్రి వారి దగ్గర ఉన్న ధాన్యంతో ఆహారం పంచేవారు. ఇంకా బియ్యం పప్పు కలిపి కిచిడి పెద్ద పెద్ద కొండలు పెద్ద పెద్ద కొండల్లో కుండలలో కిచిడి తయారు చేసి పెట్టేవారు.
పెద్ద కొండ.
అది బాగా వేడిగా ఉండటం వల్ల శారదమ్మ, చిన్నారి శారదమ్మ వాడి చిన్ని వాడి చిన్ని చిన్ని చేతులతో విసిరి కర్ర పట్టుకొని విసిరేవాడు. అప్పుడు అది ఆరిపోయేది. ఇంకా శుభ్రంగా హాయిగా వారు తినేవాళ్ళు. పిల్లలమైన మనము ఎంత సేవ చేయగలమో అంత సేవ చేయాలి అని శారదమ్మ చెప్పారు. మనం కూడా ఇతరులకు ఇతరులకు సేవ చేద్దామా? Thank you.